ఎల్బీ నగర్ దగ్గర నాగార్జున సాగర్ సర్కిల్లో కేసీఆర్ ప్రభుత్వంలో బ్రిడ్జి కట్టి కంప్లీట్ చేయడం జరిగింది. దాని 6 నెలల క్రితము కాంగ్రెస్ నాయకులు వచ్చి కట్టిన బ్రిడ్జి కంప్లీట్ అయిన తర్వాత వీళ్ళు వచ్చి రిబ్బన్ కట్ చేయడం జరిగింది. అదేవిధంగా హన్మకొండలో కూడా కేసీఆర్ ప్రభుత్వంలో కంప్లీట్గా చేసిన బ్రిడ్జిని కాంగ్రెస్ నాయకులు వచ్చి రిబ్బన్ కట్ చేస్తున్నారు. నేను పాలమూరు వాసిగా చెప్తున్నా, పాలమూరులో కూడా మహబూబ్నగర్ జడ్చర్ల మధ్యలో ఒక రైల్వే ట్రాక్ ఉంటుంది. ఆ రైల్వే ట్రాక్ కొన్ని అసలు ఎన్నో సంవత్సరాల నుంచి అక్కడ భయంకరమైన ట్రాఫిక్ ఉండేది. కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడ భారీ బ్రిడ్జ్ కట్టి ఆ ట్రాఫిక్ని తగ్గించి అసలు మహబూబ్నగర్ జడ్చర్లకు ఒక మంచి వేని తయారు చేశాడు. అదేవిధంగా మనము హైదరాబాద్లో చూసుకుంటే కేసీఆర్ వచ్చిన తర్వాత 32 బ్రిడ్జ్లని కంప్లీట్ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతము 18 బ్రిడ్జ్లని 80 నుంచి 90% వరకు కంప్లీట్ చేయడం జరిగింది. కాంగ్రెస్ నాయకులు ఒక్క బ్రిడ్జ్ అంటే ఒక్క బ్రిడ్జ్ కట్టలేదు. వీళ్ళు కట్టిన బ్రిడ్జ్లను ఓపెనింగ్ చేయడానికి వీళ్ళు ఉన్నట్లున్నారు. నిజానికి రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఒక బాత్రూమ్ కూడా కట్టలేదు. మీరు గమనించినట్లయితే కేసీఆర్ ఏవేవి కట్టాడో దానిని రిబ్బన్ కట్ చేయడానికి మాత్రమే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినట్లుంది. నిజానికి కేసీఆర్ కాదు డబ్బులు, కాంగ్రెస్వి కాదు, కానీ అధికారము ఎవరు ఉన్నప్పుడు బ్రిడ్జ్లను ఏర్పాటు చేశాడు. హైదరాబాద్లో ఎంత భయంకరమైన ట్రాఫిక్ ఉండేది అసలు. ఆ ట్రాఫిక్ మొత్తం ఇప్పుడు తగ్గిందంటే దానికి అంతటి కారణము ఎన్నో బ్రిడ్జ్లను కట్టడం జరిగింది కేసీఆర్ ప్రభుత్వంలో. అసలు అలాంటి కట్టిన బ్రిడ్జిలను వీళ్ళు ఓపెనింగ్ చేయడం ఏంటి అసలు? సరే, డబ్బులు వీలే కాదు వాళ్ళే కాదు కదా. ఈ కాంగ్రెస్ నాయకులు కాకుండా ఎవరన్నా పెద్ద మనుషులు కానీ ఎవరన్నా పిల్లలు ఆ సిగ్నల్ దగ్గర అడుక్కునే వాళ్ళతోనైనా కట్ చేయించండి. కానీ వీలేంది అసలు? ఎవరో కట్టిన దానికి వచ్చి రిబ్బన్ కట్ చేయడం ఏంది అసలు? అభివృద్ధి చేసి చూపి నువ్వు సుమారు ఇంకా కొన్ని రోజులు అయితే సంవత్సరం అవుతుంది. సంవత్సరంలో నువ్వు చేసిన అభివృద్ధి ఏంది? హైడ్రా కూల్చివేసిన వాళ్లకు, బాధితులకు ఎవరి ఇండ్లు ఇస్తుండు? కేసీఆర్ కట్టిన ఇండ్లని ఇస్తుండు. సరే, కేసీఆర్ కాదు డబ్బులు, కానీ నువ్వు కట్టి చూపించు. కేసీఆర్ పాపం అతను ఒక ప్లాన్ ప్రకారము తెలంగాణని అభివృద్ధి చేసే పథంలో తను ఒక ప్లాన్ ప్రకారము బ్రిడ్జిలు కానీ ఎన్నో డబల్ బెడ్రూమ్లని కానీ కట్టితే దానిలో వచ్చి నువ్వు ఇప్పుడు హైడ్రా బాధితులకు ఆ ఇండ్లనే ఇస్తున్నావు. కేసీఆర్ అవి ఎవరికి ఇవ్వాలనుకున్నాడు? ఇండ్లు లేని వాళ్ళకు, కిరాయి ఇండ్లలో ఉండేటోళ్ళకు వాళ్ళకు ఒక ప్లాన్ ఉంది. నీకు ఒక ప్లాన్ ఉంది కదా, నీ ప్లాన్ ప్రకారమే హైడ్రాని పెట్టి బీదల ఇండ్లు కూలుస్తున్నావు. ఆ ప్లాన్ ప్రకారం ఒకటి కూలుస్తున్నావు అంటే నువ్వు ముందు కట్టి చూపించు. సరే, ఒక సంవత్సరం లేట్ అయినా సరే ఆ ఇండ్లను కట్టి చూపించు. ఈ ఇండ్లు కేసీఆర్ కట్టిన డబల్ బెడ్రూమ్ ఇండ్లు వేరే వాళ్ళకు వస్తుండే కదా, ఇవి వేరే వాళ్ళకు ఒక నివాసం కల్పించే వాళ్ళు అవుతుంది కదా. మీరు మొత్తం kcr కట్టిన అభివృద్ధిని మీరు వచ్చి ఓపెనింగ్లు చేయడం ఏంటి అసలు? అసలు సిగ్గుసేరం ఉండాలి అసలు కాంగ్రెస్ నాయకులకు. ఇప్పటి వరకు ఒక బాత్రూమ్ కట్టాలి మీరు, సంవత్సరం అవుతుంది, సుమారు సంవత్సరానికి దగ్గర అవుతుంది, ఒక బాత్రూమ్ కట్టాలి. అసలు ఏమి అభివృద్ధి చేస్తున్నారు అసలు మీరు?